Hallelujah, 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 hallelujah.
రాయబడినటువంటి మాట కాస్త చదువుతాం. నడిపించి వేయుడని చెప్పగా సీమోను ఏలినవాడా, రాత్రంతయు మేము ప్రయాసపడితిమి కానీ మాకేమీ దొరకలేదు. ఏమంటే అయినను నీ మాట చొప్పున. గమనించండి, నా ఆలోచన పేతురు ఆలోచన పేతురుకుంది, సీమోను ఆలోచన సీమోనుకుంది, సీమోను ప్లాన్ సీమోనుకున్నది. ఆయన ప్లాన్ ఏంటంటే త్వరగా ఈ యొక్క వలలను సిద్ధపరచుకొని రెడీ చేసేసుకొని ఇంటికి వెళ్ళిపోదాము, అయిపోయింది ఈరోజు వర్క్ అయిపోయింది, ఈరోజు డ్యూటీ అయిపోయింది, ఏం జరుగుతుంది అది జరుగుద్ది అన్నటువంటి ఆలోచన ఆయన ప్లాన్లో ఆయన ఉన్నాడు. ఆయన ప్లాన్లో ఉన్నాడు. అప్పటికే అలసిపోయాడు, రాత్రంతా శ్రమపడ రాశాడు కదా, రాత్రంతయు మేము ప్రయాసపడితే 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 మీ రాత్రంతా సరదా సరదాగా మేము దొరికితే దొరికింది, లేకుంటే లేదులే అన్నట్టుగా మేము ఈ యొక్క చేపలను పట్టలేదు. ఎలాగ పట్టాము? ప్రయాసపడి పట్టాము, ప్రయాసపడి పట్టాము, ప్రయాసపడి పట్టాము, ఆశతో పడకపోయేసరికి ఇంకా ఇంకా ఆసక్తి ఇంకా తీవ్రత పెరిగిపోయింది. ప్రయాసపడి మేము రాత్రంతా పట్టాము. ఇప్పుడు మా ప్లాన్ ఏంటంటే వెళ్ళిపోయి వెళ్ళిపోయి ఏదో ఒకటి చేసుకుందామా, లేదు అని అంటే కనుక పడుకోవడమా, టిఫిన్ చేయడమా, ఇంకొకటి ఇంకొకటి. నా ప్లాన్ నాకు ఉంది, కానీ నీ మాట వచ్చింది కదా, నీ స్వరం వినిపించింది కదా, నీవు నాతో చెబుతూ ఉన్నావు కదా ఈ మాట, ఈ మాట ప్రకారము. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడదాము. హల్లెలూయా. నీ మాట చొప్పున నేను వలలు వేస్తాను. నా ఇష్టము నాకున్నది, నా యొక్క చిత్తము నాకున్నది, నా కోరిక నాకు ఉన్నది, నా తలంపు నాకు ఉన్నది, నా ప్రణాళిక నాకు ఉన్నది. కానీ వాటన్నిటికీ మించి నీ మాటకే నేను ప్రియారిటీ ఇస్తాను, నీ మాటకే నేను విలువనిస్తాను, నీ మాటకే నేను లోబడతాను. హల్లెలూయా. నీ మాటకే నేను విధేయత చూపుతానయ్యా. విధేయత చూపకూడనటువంటి పరిస్థితి చుట్టుపక్కల కనిపిస్తూ ఉంది, నా జీవితంలో కనిపిస్తూ ఉంది. నాకు తెలియనటువంటి ప్లేస్ లేదు. ఈ యొక్క సముద్ర తీరమంతా నాకు తెలిసినదే, ఈ గలిలయ గెన్నేసరెతు తీరమంతా నాకు తెలిసినదే, అంతా వడగట్టేశాను. కానీ ఇదిగో కేవలము నీ మాట చొప్పున నేను ఈ వలలు వేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా. అనేకులు ఈరోజు చేసేటువంటి పని, అనేక సార్లు నా జీవితంలో కూడా చేసినటువంటి పని, అయ్యా నా ప్లాన్ నాకు ఉంది, నీ ప్లాన్ ఏమీ అక్కర్లేదు. నా ప్లాన్ నాకుంది, నీ ప్లాన్ ఏమీ నాకు అక్కర్లేదు. నీ ప్లాన్ ఏమీ అక్కర్లేదు, నీ మాట ఏమి నాకు అక్కర్లేదు. నాకు తెలివి ఉంది కదండి, నాకు తెలివి ఉంది కదా. నేనేం చిన్న చదువు చదివానా, నేనేమైనా చిన్న, నా అనుభవం మామూలు అనుభవం కాదండి. నేను మొత్తం అన్ని విషయాలు స్టడీ చేసేసాను. అందుకొరకు నా ఆలోచన ప్రకారము, నా చిత్త ప్రకారము నేను వెళ్ళిపోతాను, నా చిత్త ప్రకారము నేను వెళ్ళిపోతాను.
వచ్చిన వారం రోజులకి వెళ్ళిపోదాం అనుకున్నాను. ఎందుకంటే ఖతార్ అంత నచ్చలేదు. వారం రోజులకి వెళ్ళిపోదాం అనుకున్నాను. కరోనా టైంలో వెళ్ళవలసినటువంటి పరిస్థితి. దానికంటే ముందు కూడా ఫ్యామిలీ వీసా ఇవ్వమంటే వెళ్ళిపోతానని చెప్పాను. ఫ్యామిలీ వీసా రానే వచ్చింది దేవుని కృపను బట్టి. చివరి గడియలో ఫ్యామిలీ వీసా ఇస్తారంటే సరే ఉండిపోతాను. ఆ ఫ్యామిలీ వీసా వచ్చిన తర్వాత మళ్ళీ కరోనా వచ్చింది. కరోనా టైంలో వెళ్ళిపోవలసి ఏప్రిల్ 1, 2020లో వెళ్ళిపోవలసినటువంటి సమయం, వెళ్ళిపోవలసినటువంటి తండ్రి నిలబెట్టాడు. మళ్ళీ 2 సంవత్సరాలు, మళ్ళీ 3 సంవత్సరాలు, మళ్ళీ 4 సంవత్సరాలు దినాలు గడుస్తూ ఉండగా ఆయన యొక్క నిత్య ప్రణాళిక బయలుపరచబడింది. హల్లెలూయా, హల్లెలూయా. ఆయన మాటకు లోబడితే, ఆయన చిత్తమునకు లోబడితే, ఆయన ఇష్టమునకు లోబడితే ఆయన పేరు ప్రఖ్యాతిని కలుగ చేస్తాడు. ఆయన వాగ్దానమై ఉన్నది. పేతురు గురించి ఈరోజు నీవు నేను ఏ విధంగా స్టడీ చేస్తున్నామో, ఏ విధంగా ధ్యానం చేస్తున్నామో, పేతురు గురించి ఏ విధంగా మనము పాఠాలు నేర్చుకుంటున్నామో పేతురు జీవితం ద్వారా, ఇదిగో కొద్ది మంది కొద్ది సమయమైనా, కొన్ని రోజులైనా, కొన్ని సంవత్సరాలైనా నీ జీవితాన్ని బట్టి, నీ బ్రతుకును బట్టి, నీ సాక్ష్యమును బట్టి కొందరు నేర్చుకుంటారు, బలం పొందుకుంటారు, ధైర్యం తెచ్చుకుంటారు. హల్లెలూయా. ఎప్పుడు తెలుసా? ఆయన మాటకు నీవు విధేయత చూపితే, ఆయన మాటకు నేను విధేయత చూపితే. ఆ పేతురు చేసినటువంటి ఒక అద్భుతమైన పని ఏమిటంటే, అయ్యా నా యొక్క ప్లాన్ నాకుంది, కానీ నా ఆలోచన నాకుంది, నా ఎక్స్పీరియన్స్ నాకుంది, నా అనుభవాలు నాకున్నాయి, ఇక్కడ పడే అవకాశమే లేదు, అయినను నీ మాట చొప్పున అయినను నీ మాట చొప్పున నేను వలలు వేస్తాను. హల్లెలూయా, హల్లెలూయా.